ప్రపంచంలో ఏదైనా ఒక పదార్థం తయారు కావాలంటే దానికి కారణాలు తప్పకుండా ఉంటాయి. ఈ కారణాల లోపల రెండైతే చాలా ముఖ్యమైనవి. ఒకటి ఉపాదాన కారణం, అంటే మెటీరియల్ ఉండాలి. రెండవది చర్య జరగాలి, అంటే కర్మ జరగాలి. అంటే పదార్థము ఉండాలి, దాని లోపల చర్య జరగాలి. అంటే పదార్థము ఏర్పడడానికి పదార్థం ఏంటి? పదార్థానికి మూల పదార్థము, రా మెటీరియల్, ముడి పదార్థం ఉండాలి. దాన్ని ఉపాదాన కారణం అంటారు. తర్వాత చర్య జరగాలి. దాన్ని దానిలో చర్య జరిగినప్పుడు, క్రియ జరిగినప్పుడే అది పదార్థంగా ఏర్పడుతుంది. చర్య జరగాలంటే చర్య వెనకాల ప్రయత్నం ఉండాలి. ప్రయత్నం ఉంటేనే చర్య జరుగుతుంది. ప్రయత్నం ఉండాలంటే జ్ఞానం ఉండాలి. మరి జ్ఞానం ఎక్కడ ఉంటుంది? చేతన పదార్థంలో ఉంటుంది. అంటే ఏదైనా ఒక కొత్త పదార్థం ఏర్పడాలంటే మెటీరియల్ ఉండాలి, ఒక చేతన పదార్థం ఉంటేనే అది కొత్త పదార్థంగా ఏర్పడుతుంది, కార్యపదార్థంగా ఏర్పడుతుంది. ఆ కారణాలు ఉపాదాన కారణము, తర్వాత ఒక క్రియ చేసే, కర్మ చేసే చేతన పదార్థం ఉండాలి.